చెరువు చింతచెట్టు కథ. మరీ బాగా ఎండల్లో నడి వేసవిలో ఎండిపోయిన చెరువులో సాయంత్రాలు పిల్లలంతా చేరి ఈలేస్తే అంటుకునే ఆట, చప్పట్లు కొట్టి పరిగెత్తే ఆట ఆడుకుంటారు కదా. ఇంట్లో తిడతారనే భయమున్న పిల్లొకత్తి పీచు పీచుగా మసక పడగానే తొందరగా ఇంటికి బయలుదేరుతుంది కదా. దాదాపు ఆవేళప్పుడే వచ్చాడు వాడు. దుబ్బుగడ్డం, ఒత్తు జుట్టు, మురికి బట్టలు, ఆ అవతారము. ఏ దిక్కు నుండి ఏ ఊరు నుంచి వచ్చాడో ఎవ్వరూ చూడలేదు. పాతగుడ్డతో కట్టిన మూటొకటి చంకన పెట్టుకుని ఆడుకునే పిల్లల మధ్యకి ఈలలేసుకుంటూ చప్పట్లు కొడుతూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. మట్టి దిబ్బ మీద మూట విసిరేసి, రండ్రా నన్ను అంటుకొని చూద్దాం అని వాళ్ల మధ్య వడగాలిలా అటు ఇటు గెంతాడు. అమ్మో పిచ్చోడు అని గట్టు మీదకి పారిపోయారు వాళ్ళు. పోరా పిచ్చెదవా అని అరిచాడు ఒక పెద్ద పిల్లాడు కాస్త ధైర్యంగా. ఓయ్ ఉరేయ్, నా పేరెవడు చెప్పాడురా నీకు, భలే భలే అని పెద్దగా నవ్వాడు పిచ్చాడు. భయమేసేలా కాదు, నవ్వొచ్చేలా నవ్వుతాడు వాడు. కితకితలు పెడితే మెలికలు తిరిగినట్టు వంకర్లు పోతూ ఇహిహి అని నవ్వితే వాడి కళ్ళ పక్కన వదులుగా ఉన్న చర్మం గీతలుగా ముడతలు పడుతుంది. మళ్ళీ రేపు రండి రారు హిహి అనుకుంటూ తల కింద మూట ఒత్తుగా పెట్టుకుని కాలు మీద వేసుకున్న కాలు ఊపుతూ ఆ ఎండిన చెరువులో పైకి చూస్తూ పడుకున్నాడు. పిల్లలు బెదిరిపోయి ఎటు వాళ్ళటు ఇళ్ళకెళ్ళిపోయారు. అది మొదలు వాడా చెరువుని వదల్లేదు. మిట్ట మధ్యాహ్నం రాళ్లు రాజుకునే ఎండప్పుడు మాత్రం చెరువొడ్డున చింత చెట్టు కిందకి చేరేవాడు. ఎవర్నీ ఏమీ అనడు. పొమ్మంటే పోడు, తిడితే నవ్వుతాడు. గట్టిగా బెదిరించి పొమ్మని కర్ర చూపిస్తే ఇంకా పెద్దగా నవ్వుతాడు. మెల్లగా పిల్లలు అలవాటు పడిపోయారు. 4 రోజులకి వాళ్ళ ఆటల్లో చేర్చుకున్నారు కూడా. పిచ్చోడిది చువ్వలాంటి ఒళ్ళు, చురుకైన నడక, తూనీగలాగా ఎటైనా దూరిపోయి పరిగెడతాడు. కానీ చచ్చినా అంటుకోవడానికి చిక్కడు. జట్టులుగా ఆడేటప్పుడు వాణ్ణి తమలో చేర్చుకోవడానికి 2 జట్ల పిల్లలు పోటీ పడేవాళ్ళు. పిల్లలకి ఇష్టంగా ఉన్నాడు కదా అని పెద్దోళ్ళు కూడా వాడినేమనలేదు. ఆ చెట్టు కింద వాడే పడుంటాళ్లేమని వదిలేశారు. పిల్లలు లేనంతసేపు వాడేం చేయడు. అట్లా ఖాళీగా చెరువులోనో చెట్టు కింద తిరుగుతూనో పడుకునో ఉంటాడు. చింత చెట్టు పక్కన పసుపు రాయికి ఎవరైనా బొట్టు పెట్టి ఒక కొబ్బరి ముక్కో అరటిపండో అక్కడ పెట్టెళ్తే తింటాడు. పిల్లలు ఆటలకు వచ్చినప్పుడు అటుకులో మరమరాలో తెచ్చిస్తే ఆకుల్లో పొట్లం కట్టుకుని రాత్రికి దాచుకుంటాడు. పిచ్చోడా ఏం తిని బతుకుతావురా, పనిస్తా చేస్తావా అని ఎవరైనా జాలిగా అడిగితే, పోరా పనికిమాలినాడా, పని చెప్తే తంతా, తంతే నవ్వుతా అని మళ్ళీ కితకితలుగా నవ్వుతాడు.
రాత్రి అయితే మాత్రం హుషారుగా గొంతెత్తి పాడుకుంటాడు చాలాసేపు. ఏ మాటకా మాట. వాడి గొంతు భలే సన్నగా, కాస్త ఆడగొంతులా మెత్తగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. కానీ ఆ పదాలకి అర్థము పాడు ఏమీ ఉండదు. ఏ మాట గుర్తొస్తే, ఎదురుగా ఏది కనిపిస్తే ఆ పేర్లన్నీ కలిపేసి ఒక్కోసారి మధ్యలో ఆపి, ఊహుహు రాళ్ళు రప్పులు కాదు, మొద్దు రాచిప్పలు, బాగుంది బాగుంది అని కళ్ళు మూసుకుని మళ్ళీ పాడతాడు. అప్పటికే ఊరు సద్దుమణిగి సగం నిద్రలో ఉంటుంది. అయినా పాటలు ఎవరికి కావాలి? దొంగలొస్తే కాపలా కుక్క అరుపులాగా రావి చెట్లు వేప చెట్లు ఊగినప్పుడు అర్ధరాత్రి వాడి పాటలు కూడా అంతే. ఆ ఏడాది మొదటి వానొచ్చింది. చెరువును వదిలి పిచ్చోడు అచ్చంగా చింత చెట్టు కిందే ఉంటున్నాడు. మళ్ళీ వానొచ్చింది. చెరువు నిండింది. బిందెలతో కావిళ్లతో చెరువు నీళ్ళకి వచ్చే జనంతో బాగా పొద్దుపోతుంది. వాన వెలిసిన ఒక రాత్రి వాడు ఎప్పటికన్నా ఎక్కువ సరదాగా రాత్రంతా పాడుకుని ఆగి ఆగి నవ్వుకొని ఎప్పటికో నిద్రపోయాడు. అప్పటికింకా తెల్లారలేదు. ఎక్కడా ఏ చప్పుడు లేదు. ఆ పొద్దుటి చీకటిలో పిచ్చోడెందుకో చప్పున లేచి చూశాడు. అనుకోకుండానే వాడి పాత బట్టల మూటని గట్టిగా గుండెగా అదుముకున్నాడు. ఎవరది అని కర్రపుల్ల తీసి అటూ ఇటూ గాల్లో ఆడించాడు. కర్రకి మెత్తగా ఏదో తగిలింది. అబ్బా అనొక ఆడగొంతుతో పాటు గజ్జల చప్పుడు గబగబా దూరమయ్యింది. అట్లా పోయేటప్పుడు వెళ్తున్న మనిషి బిందెలోంచి నీళ్లు ఒలికిపోయి వాడు తడిసిపోయాడు. పిచ్చోడు నవ్వాడు. బిందెవాన గజ్జలవాన, బిందెవాన గజ్జలవాన అని మళ్ళీ మళ్ళీ అనుకుని మూట తల కింద సర్దుకుని మళ్ళీ పడుకున్నాడు. రోజు తెల్లారక ముందే ఇదే వరుస. ఎట్లానో నిద్రాపుకొని ఒకరోజు పట్టుకున్నాడు. ఎవరే నువ్వు, నీ పేరేంటే అన్నాడు. ఆ పిల్ల భయంగా చూసింది. ఎంతడిగినా ఏం చెప్పదు. అది మూగదని తెలిసింది వాడికి. దానికో పేరు కూడా ఏం లేదు. అయినా మూగుదానికి పేరెందుకని ఎవరూ దానికి పేరు పెట్టలేదు. బిందెలో నీళ్లు వాడి మొహం మీద చల్లి నవ్వేసిపోయింది. ఎవరూ లేవకముందే నీళ్ల కోసమో నీళ్ల వంకనో కానీ వచ్చేదా పిల్ల. కాసేపు అక్కడ కూర్చునేది. వాడు సరిగ్గా అదే వేళకి ముందే లేచేవాడు. చాలా మాటలు చెప్పేవాడు. కొన్నిసార్లు ఏదైనా పాడేవాడు. ఆ పిల్ల చద్దన్నం తెచ్చిపెడితే పొద్దెక్కాక తినడానికి దాచుకునేవాడు. ఒక్కోసారి ఎందుకో ఇద్దరూ కలిసి బాగా నవ్వుకునేవాళ్ళు. ఒకళ్ళ మీదొకళ్ళు నీళ్లు చల్లుకునేవాళ్ళు. రాత్రిపూట చెట్ల కింద రాలిన పూలేరి ఆమె రాగానే నీళ్ల బిందెలో వేసేవాడు. మిగతా వాళ్లలాగా మూగదాన అని పిలవటానికి వాడికి మనసు రాలేదు. నువ్వు మంజులవు కదూ అనేవాడు. దానికి నోరుంటే మిగతా వాళ్ళలాగా వాడిని పిచ్చోడా అని పిలవదని వాడికి ఎట్లా తెలుసో కానీ తెలుసు.
ఒక్కోసారి మంజుల వాడి మూటను చూపించి అదేంటని సైగ చేసేది. వాడి కోపం వచ్చి కర్రపుల్ల తీసుకుని విసిరేసేవాడు. నొప్పుట్టి ఏడ్చి వెళ్ళిపోయేది. అలా అలిగితే ఓ 2 రోజులు వాడికి కనపడకుండా ఎటునుంచో చెరువుకు వచ్చి వెళ్ళిపోయేది. కానీ ఉండబట్టలేక మళ్ళీ వాడి దగ్గరికి వచ్చేది. అట్లా అలిగి మళ్ళీ వచ్చినప్పుడల్లా పసుపురాయి దగ్గర పళ్ళు, పొట్లాల్లో అటుకులు చీమలు పట్టి ఉండేవి. అది చూసి కళ్ళనీళ్లు పెట్టుకునేది. వాడి భుజం మీద తట్టి నిద్రలేపేది. వాడేమో కొట్టన్లే, రాకుండా ఉండకే మంజుల, ఆకలేయట్లేదు అని నవ్వేవాడు. తెల్లారిబోయేటప్పుడు బిందెత్తుకొని బయలుదేరేది. ఒక్కోసారి చేయి పట్టుకు ఆపేసేవాడు. ఇంటికెందుకు, ఉండిక్కడే అని అడుగుతాడు. ఇంట్లో తాత ఉన్నాడని, తాతకెవరూ లేరని, లేచి నడవలేడని సైగ చేసి చెప్తుంది. సరే పో, చీ పనికి మాలిందానా పో, మళ్ళీ ఇటొచ్చావా కొడతా అని చెయ్యి వదిలేసేవాడు. అటు ఇటు తిరిగే జనాల్ని చూసి అది గబగబా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయేది. అలా వెళ్ళేటప్పుడు కాలిపట్టీలు భలే గలగలమనేవి. ఎన్నిసార్లు అట్లా ఇంకెప్పుడు రావద్దనటం, రాకపోతే కడుపు మార్చుకు పడుకోవడం. మళ్ళీ అదొచ్చాక ఏమనను, కొట్టను, తాత దగ్గరికే పో, నాతో ఉండొద్దులే, ఏడవకు, చద్దన్నం తినేదాకా ఉండిపో అని బతిమలాడటము. వాళ్ళకదంతా ఒక ఆటలాగా అలవాట్లాగా అయిపోయింది. ఒకరోజు పిచ్చాడికి హుషారెక్కువైంది. పెంకితనం ముదిరింది. ఎప్పట్లాగే వెళ్ళొద్దని చేయి పట్టుకు ఆపాడు. మంజుల ఆగలేదు, చెయ్యి విదిల్చుకుంది. వాడికి పంతం వచ్చింది. బిందె లాక్కుని నీళ్లన్నీ దాని మీద కుమ్మరించాడు. దానికెందుకో చాలా ఏడుపొచ్చింది, కోపం వచ్చింది. వాడేమో ఏం చేసినా నవ్వుతాడాయే, వీణ్ణెట్లా ఏడిపించాలా అని అటు ఇటు చూసింది. వాడి మూట కనపడింది. గబుక్కున ఆ మూట తీసుకుని అటు ఇటు పరిగెత్తింది. వాడసలే పరుగులో చురుకు కదా, వెంటపడ్డాడు. మీద పడి కలబడ్డాడు. మూట ఊడిపోయింది. అందులోని వస్తువులన్నీ కింద పడిపోయాయి. కొన్ని రంగుల మట్టి గాజులు, ఒక పాత చీర, ఒక పూసల దండ, ఇంకా అట్లాంటివే ఏవో. మంజుల ఏం మాట్లాడలేదు, ఏం అడగలేదు. నిదానంగా మళ్ళీ చెరువుకెళ్ళి నీళ్లు ముంచుకుని వెళ్ళిపోయింది. పిచ్చోడు ఏం మాట్లాడలేదు. ఏం తెలియనట్టు అలా చింత చెట్టు కింద అటు పక్కకు తిరిగి పడుకున్నాడు. చెదిరిపోయిన సామానంతా అలాగే వదిలేశాడు. గొడవైతే కొన్ని రోజులు రాదుగా ఆ పిల్ల. కానీ ఈసారి వచ్చింది. తెల్లారేదాకా నీళ్ల కోసం ఆగలేదు. ఆ రాత్రే చీకట్లో తడుముకుంటూ చెట్టు వెతుక్కుంటూ వచ్చింది. వాడెప్పట్లాగే నవ్వుకుంటూ పదాలు మార్చి మార్చి పాడుకుంటూ చెట్టు మాను మీద దరవేసుకుంటూ ఉన్నాడు. ఓయ్ మంజులోయ్ దాదా, ఈ పూట బాగా తిన్నా చూసావా, చీమలకి పస్తే అని పెద్దగా నవ్వాడు. మళ్ళీ కాస్త ఆగాడు. ఇదిగో చెప్తున్నా, ఎందుకొచ్చావో వచ్చావు, ఈ పూట కానీ వెళ్ళావా ఇక అంతే అని అరిచాడు. అది కాసేపేమనలేదు. ఆ తర్వాత సైగ చేసింది. మణికట్టు చూపించి, మెడ చూపించి, చిరిగిన మూట చూపించి అవన్నీ ఎవరివని అడిగింది.
ఎవరేంటే పనికిమాలిందానా, ఈ ఊరికి రాకముందు ఎన్ని ఊర్లు తిరిగాను, నీకెందుకే మోగుదానా అని మళ్ళీ జోరుగా పాటందుకున్నాడు. ఆ పిల్ల వెళ్ళిపోవడానికి లేచింది. ఇదిగో చెప్పాను, ఈ పూట వెళ్ళావా ఇక. వాడి మాట పూర్తి కాలేదు. వాడి రెండు చెంపల మీద బలం కొద్దీ చాచి కొట్టింది. చీకట్లో తడుముకోకుండానే పరిగెత్తి ఇంటికెళ్ళిపోయింది. ఆ రాత్రి తెల్లారాక నీళ్ళకెళ్ళిన వాళ్ళెవ్వరికీ చింత చెట్టు కింద పిచ్చాడు కనపడలేదు.